లేడీ ఓరియంటెడ్ సినిమాతో సమంత తెలుగులో రీఎంట్రీ ఇస్తుందా? మరి డైరెక్టర్ ఎవరనుకుంటున్నారు? సో ఇన్నాళ్ళు కథానాయికగా అలరించిన సమంత ఇప్పుడు నిర్మాతగాను సక్సెస్ అయింది. శామ్ నిర్మించిన శుభం సినిమా హిట్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. చాలా కాలంగా సినిమాలకు దూరంగా ఉన్న శామ్ శుభం సినిమాలో మాత్రం అతిథి పాత్రలో మెరిసింది. ఈ సినిమాతో సాలిడ్ కంబ్యాక్ ఇచ్చింది సమంత. అయితే ఇప్పుడు మళ్ళీ సమంత తెలుగులో లేడీ ఓరియంటెడ్ సినిమా చేస్తున్నట్లుగా ఫిలిం వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. ఇంతకీ శామ్ నటించనున్న ఆ ప్రాజెక్టు డైరెక్టర్ ఎవరో తెలుసా? ఆ డైరెక్టర్ మరెవరో కాదు, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్. సమంత కోసం గురూజీ అదిరిపోయే లేడీ ఓరియంటెడ్ స్క్రిప్ట్ ని సిద్ధం చేసినట్లుగా తెలుస్తుంది. నిజానికి త్రివిక్రమ్ ఇప్పుడు అల్లు అర్జున్ తో ఒక ప్రాజెక్ట్ చేయాల్సి ఉంది. కానీ ప్రస్తుతం బన్నీ డైరెక్టర్ అట్లీ తెరకెక్కించే సినిమాతో బిజీగా ఉన్నారు. ఆ తర్వాత త్రివిక్రమ్ బన్నీ కాంబోలో ఒక ప్రాజెక్టు పట్టాలెక్కనుంది. ఈ క్రమంలో ఇప్పుడు గురూజీ సమంత కోసం ఒక లేడీ ఓరియంటెడ్ సినిమాని సిద్ధం చేశాడట. ఇప్పుడు గురూజీ లేడీ ఓరియంటెడ్ స్క్రిప్ట్ ఎన్నడూ తెరకెక్కించలేదు. కానీ ఇప్పుడు శామ్ కోసం మంచి పవర్ఫుల్ లేడీ ఓరియంటెడ్ సినిమాని రెడీ చేస్తున్నారట. ఇదివరకే త్రివిక్రమ్ దర్శకత్వంలో అత్తారింటికి దారేది, సన్ ఆఫ్ సత్యమూర్తి, ఆహా వంటి సూపర్ హిట్ చిత్రాల్లో సమంత నటించింది. మూడు సూపర్ హిట్లే. మరి ఈ సినిమా ఎలా ఉంటుందో చూడాలి.